దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ కొంత మనస్తాపంతో కొన్ని విషయాలు చెప్పాలని అనుకున్నానండి. అది యూట్యూబ్ ద్వారానే షేర్ చేసుకుంటే కొంతమంది తెలుసుకుంటారు. తెలుసుకోలేని వాళ్ళు ఎలాగో తెలుసుకోలేరు, తెలుసుకుంటారు అన్న ఆశతో. ఎందుకంటే మనమంతా ఆశాజీవులం కదండి, తెలుసుకుంటారు అన్న బాధతో మాట్లాడుతున్నాను. ఏం లేదండి, మనం ఎంతో ప్రేమ చూపించిన, ప్రేమగా ఉన్నంతసేపు కూడా ఎలాంటి పొరపచ్చలు రావండి. మనం నువ్వు ఇలా చేయడం తప్పు అని ప్రశ్నించండి, చెడ్డవాళ్ళం అయిపోతాం. అంతేగాని అవతల మనుషులు అయ్యో వాళ్ళు చెప్పిన దాంట్లో కరెక్ట్ ఉంది కదా, మన మంచికే చెప్పారు కదా, ఈ బంధాలని మనం పోగొట్టుకోకూడదు కదా, చెప్పినంత మాత్రాన మనం మారితే తప్పే ఉంది, మన మంచికే చెప్పారు కదా, మనుషుల్ని ఎందుకు దూరం చేసుకోవాలి అన్న ఆలోచన ఉన్నవాళ్ళు బంధాలను దూరం చేసుకోరండి. ఇది ఒకళ్ళ ఆవేదనండి. ఒక మనిషి కనపడితే నమస్కారానికి ప్రతి నమస్కారం చేస్తాం, అది సంస్కారం. ఒక ఏదన్నా ఒక పుట్టినరోజుకు కానీ, ఒక పెళ్లి రోజుకు కానీ, ఒక పండక్కి కానీ శుభాకాంక్షలు తెలియపరిచామనుకోండి, వాళ్ళు ఆనందంతో అది రిసీవ్ చేసుకుని తిరిగి ధన్యవాదాలను, మీకు కూడా శుభాకాంక్షలను అని చెప్తే ఆ మనసు ఎంత ఆనందపడుతుందండి. కొంతమంది పంపారులే నలుగురితో పాటు నాకు, ఇందులో గొప్పే ఉంది, ఇందులో ఏముంది అన్నట్టుగా అనుకుంటారు. కానీ గుర్తుంచుకుని పంపారు చూసారా, అది గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే మనస్సు తెరల్లో గుర్తుంటేనే కదండి పంపేది, లేకపోతే అందరికీ ఏం పంపరు కదా. ఎంతోమంది పుట్టినరోజులు, ఎంతోమంది పెళ్లి రోజులు, ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొంతమందికే మనం విషెస్ పంపగలం, కొంతమందినే గుండెల్లో దాచుకోగలం, కొంతమంది బంధాలనే మనం పోగొట్టుకోలేము. అది తెలుసుకోవాలి. ఇది సినిమా కాదండి, వెంటనే మారిపోయేసి నిజమే కదా, వాళ్ళు బాధపడుతున్నారు కదా, వాళ్ళు ఆవేదన చెందుతున్నారు కదా అని మారిపోవటానికి. పైన భగవంతుడు మార్చాలండి. ఏది తప్పో ఏది ఒప్పో బయటికి చెప్పలేకపోయినా అంతరాత్మకి తెలుసండి. మనం చేస్తుంది, నేనైనా అంతేనండి, మనం చేస్తుంది తప్ప ఒప్ప అన్నది మన అంతరాత్మకి తెలుసు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొందరి ఆవేదన చూడలేక నేను చెప్తున్నానండి. మనిషిగా జీవిస్తున్నప్పుడు ప్రేమని పంచటం కూడా నేర్చుకోవాలండి. మనమే కదండి ఆదర్శం భావితరాలకి, అవునా కాదా? ఇది నేను ఎవరిని ఉద్దేశించి మటుకు మాట్లాడటం లేదండి, ఒకళ్ళ ఆవేదన చూసి నేను మాట్లాడుతున్నాను. మనుషులు మారాలండి. ఎందుకంటే బంధాలు బంధుత్వాలు ఈ జన్మకేనండి, మరు జన్మలో ఏ జన్మ ఎత్తుతాము, ఎలా ఉంటాము మనకే తెలీదు. ఏ మనిషి ఎలా వెళ్ళిపోతాడో కూడా మన చేతుల్లో లేదు. క్షణం బాగున్న మనిషి మరుక్షణంలో వెళ్ళిపోతున్నారండి. కాల పరిస్థితి అది. కాబట్టి నా విన్నపం ఏంటంటే, ఉన్నంతలో ప్రేమ పడండి, ప్రేమను అందించండి. ఒకవేళ ఏదన్నా వాదోపవాదాలు జరిగినా మనసులో పెట్టుకోకుండా మళ్ళీ నవ్వుతూ మాట్లాడండి. వాళ్ళకి కొత్త జీవితం, మీకు కొత్త జీవితం. మళ్ళీ మళ్ళీ రాదు కదండి ఈ జీవితం. మా మామయ్య గారు ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళండి. అదేంటంటే, కంచెడన్నం జీర్ణించుకున్న వాళ్ళం చిన్న మాట జీర్ణించుకోలేమా అనేవారు. నిజంగా ఆ మాట నా గుండెల్లో నిలిచిపోయిందండి.
ఎవరికి కనపడ్డా కూడా, ఎవరన్నా ఏదన్నా వచ్చి నాతో చెప్పినా కూడా నేను అదే అంటాను, మనం ఇంత అన్నం జీర్ణించుకుంటాం, ఒక మాట జీర్ణించుకోలేవుటోయ్ అని. కరెక్ట్గా చెప్పారండి అంటారు వాళ్ళు. కాబట్టి బంధాలను పోగొట్టుకోకండి. ఈరోజు ఉన్న మనిషి రేపు లేకపోతే అయ్యో ఆ మనిషితోనే మాట్లాడలేకపోయానే, ఆ మనిషి ప్రేమని అర్థం చేసుకోలేకపోయానే, తిరిగి ఆవిడ కనబడితే బాగుండు లేదా అతను కనబడితే బాగుండు అని అనుకుంటే కనబడరండి, కల్లో కూడా కనబడరండి, మన ఊహ మాత్రమే కానీ. కాబట్టి బతికుండంగానే సుఖం పెడదాం, సుఖంగా ఉందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నా వీడియో పూర్తిగా చూసి ఒక్కళ్ళైనా మారితే అంతకంటే ఆనందం ఇంకోటి లేదండి. మీ Padmini Potturi.